ఏడు మీటర్ల వస్త్రం వెల రెండు వందల తొంభై నాలుగు రూపాయలు అయినా ఐదు మీటర్ల వస్త్రం ధర ఎంత? ఇక్కడ మనకి రెండు క్లాత్ల పొడవు ఇచ్చాడు. ఒక క్లాత్ పొడవేమో ఏడు మీటర్లు, ఇంకొక క్లాత్ పొడవు ఐదు మీటర్లు. ఏడు మీటర్ల క్లాత్ రెండు వందల తొంభై నాలుగు రూపాయలు అయితే మనల్ని ఐదు మీటర్ల క్లాత్కు ఎంత అవుతుందో కనుక్కోమంటున్నాడు. ఇక్కడ మనకి ఇచ్చింది ఏడు మీటర్లు రెండు వందల తొంభై నాలుగు రూపాయలు. దీని నుంచి మనకు మీటర్కి ఎంత అవుతుందో కనుక్కుందాం. ఏడు మీటర్లకి రెండు వందల తొంభై నాలుగు రూపాయలు అయితే ఒక మీటర్, ఒక మీటర్ అంటే ఒక మీటర్ is equal to రెండు వందల తొంభై నాలుగు డివైడ్ చేయాలి, ఏడుని డివైడ్ చేయాలి. ఏడెక్కం ఏడు, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఒకటి మిగులుతుంది, ఏడు రెండుల పద్నాలుగు. ఒక మీటర్ క్లాత్ వచ్చేసి నలభై రెండు రూపాయలు. ఒక మీటర్ క్లాత్ వచ్చేసి నలభై రెండు రూపాయలు. ఇప్పుడు ఐదు మీటర్ల క్లాత్ అన్నాడు కాబట్టి ఐదు ఇంటూ ఒక మీటర్కి నలభై రెండు అంటే ఐదు ఇంటూ నలభై రెండు, నలభై రెండు ఇంటూ ఐదు చేద్దాం. ఐదు రెండుల పది, ఒకటి, ఐదు నాలుగు ఇరవై, ఇరవై ఒకటి, రెండు వందల పది రూపాయలు. ఆన్సర్ వచ్చేసి రెండు వందల పది.